Hi guys, welcome back to NikSaru's creation. బయట వర్షం పడినప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఆకలి ఆకలి అని అంటారు కదా, సో మా ఇంట్లో కూడా ప్రెజెంట్ అదే సిచ్యువేషన్ నడుస్తుందనమాట. సో వాళ్ళకి ఏం తయారు చేయాలా, ఏంటి హెల్తీగా పెట్టాలా అని చెప్పి ఆలోచిస్తుంటే ఈలోపు నాకు వీటితో హెల్తీ స్నాక్ తయారు చేద్దామని చెప్పి నేను సైలెంట్గా తయారు చేస్తున్నాను అనమాట. ఎవరికి తెలియదు ఇప్పుడు వీటితో నేను ఈ పకోడీ చేశానని. ఇది చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇవి. కానీ మనం చెప్పే వరకు కూడా ఇవి మిల్ మేకర్స్ అని తెలియదు అనమాట. సో ఈ యమ్మీ డిష్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకొని ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే పెట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే రోలింగ్ బాయిల్ అయితే అవ్వాలి. ఈ వాటర్ చూడండి ఈ విధంగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా, అప్పుడు నేను ఒక కప్ అయితే ఇది మిల్ మేకర్స్ తీసుకున్నాను అనమాట. ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇవి సోయాతో చేసినవి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని వాటర్లోంచి తీసేసేసి కొంచెం పిండేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేనైతే వీటిని బౌల్లో తీసేసుకుంటున్నాను. తర్వాత పిండేసుకుందాం. ఫస్ట్ ఈ హాట్ వాటర్లోంచి తీసేసుకోవాలి. చూడండి మనం వేసేటప్పుడు ఎంత ఉన్నాయో ఇప్పుడు ఎలా అయినాయో చూసారా, ఉబ్బుతాయి అన్నమాట. చాలా వెజిటేబుల్స్లో వేసుకొని మిక్స్ కర్రీల్లోకి బాగా యూజ్ అవుతాయి. దోసకాయలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఇలా స్నాక్ ఐటమ్ చేసుకోవచ్చు, చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు వీటితో మనం. ఇప్పుడు ఈ హాట్ వాటర్ తీసేద్దాం. తీసేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అవ్వాలి కదా, లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈలోపు వీటిలో ప్రాసెస్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఎక్సెస్ వాటర్ ఉంటాయి కదా, అవి మొత్తం పిండేసుకోవాలన్నమాట. ఇలా ఎక్సెస్ వాటర్ అంతా పిండేసుకుని అన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటికీ కూడా ఎక్సెస్ వాటర్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అది పిండేసిన తర్వాత అందులో వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అనమాట. నేనైతే స్పూనున్నర యాడ్ చేసుకుంటున్నాను. మసాలా అంతా పట్టాలి కదా అందుకోసం అని చెప్పి. ఒక 2 స్పూన్స్ కారం, మన స్పైసీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు స్పూను పసుపు అండ్ 1 స్పూను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పొడి, ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లవర్. ఎక్కువ వేసుకోకూడదు, వాటికి అంటి అంటున్నట్టుగా అంటాలన్నమాట. నేను 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను ఈ క్వాంటిటీకి. 1 స్పూను బేసన్, అవి కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం అని చెప్పి ఒక స్పూనున్నర బియ్యం పిండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా దీనికి పట్టేలాగా కోట్ చేసుకునేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి.
వాటర్ అన్నది యాడ్ చేసుకోక్కర్లేదు, ఎందుకంటే వాటర్లో వేసాం కదా, దానికి ఉన్న తడికే ఇది మొత్తం కూడా వీటికి పట్టేస్తుంది. కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేయలేదు. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, ఆప్షనల్ అది మటుకు. చూడండి, ఈ విధంగా కోట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూసుకొని అందులో ఒక్కొక్కటిగా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవటమే. చూసుకుందాం, ఆయిల్ హీట్ ఎక్కిందేమో ఫస్ట్ ఒకటి వేసుకొని చూడండి, ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం పకోడీల టైప్లో వేసేసుకోవటమే. ఒక 2 మినిట్స్ అయ్యాక కొంచెం ఆ కోట్ అన్నది దాన్ని పట్టుకున్నాక అప్పుడు కలుపుకోవాలి మనం. చక్కగా ఫ్రై అయ్యి చక్కగా భలే ఉంటాయి అన్నమాట, క్రిస్పీ క్రిస్పీగా. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడు మాడకుండా లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి ఇవి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. యాక్చువల్గా ఇవి మిల్ మేకర్స్ అని కూడా ఎవరికీ తెలియదు అనమాట. చాలామంది ఇష్టపడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఇష్టపడిన వీటిని, కానీ ఇలా చేస్తే చాలా ఇష్టం అనమాట, చాలా బాగా తింటాను. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇందులో టమాటా సాస్ వేసి ఇచ్చేసండి, పిల్లలు చాలా ఇష్టపడితే తినేస్తారు. హాట్ హాట్గా వర్షం పడేటప్పుడు మిల్మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త డిషెస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.